Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతం. మకర రాశి జాతకులు ఏప్రిల్ మాసం పదమూడవ తేదీ అనగా ఆదివారం తిథి ఈ రోజున మీ ఫోను నిరంతరం మ్రోగుతూనే ఉంటుంది. మీకు ఫోన్ కాల్ మీద ఫోన్ కాల్ వస్తూనే ఉంటుంది. కానీ జరగబోయేది ఏమిటో తెలుసా? తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. శనిదేవుని గమనము ద్వాదశ రాశులపైన వారి జీవితాలపైన ఒక్కోసారి ఒక్కో విధంగా ప్రభావితం చూపిస్తుంటుంది. శని నిర్దిష్ట సమయం తరువాత వివిధ రాశులను నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతాడు. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు చాలా వరకు శని భగవానుని యొక్క అనుగ్రహంతో ఈ ఫలితాలు పొందుకుపోతున్నారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిగ్రహం సంచారం జరుగుతుంది. కావున ఈ రాశి జాతకులు ఉదయం నుంచి కూడా రాత్రి వరకు కూడా నిరంతరం మీ జీవితంలో ఇత్యాది మార్పులు కలగబోతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి సంఘటన జరగబోతుంది. ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు శనిదేవుని సంచారం సాగుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుని సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసొస్తాయి. మరి ఆ రాశుల్లో ఈ రాశి కూడా ఉంది. అవునండి, మకర రాశికి సంబంధించి శని అనేది ఆరవ ఇంట్లో ఉంటుంది. దాంతో మీకు బాగా కలసి రాబోతుంది. ఇన్నాళ్ళు మీ యొక్క జీవితంలో ధనం లేక సమస్యల వలయంలో సతమతం అవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ కాబోతుంది. మీ లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వస్తాయి. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారి ఈ సమయంలో మీకు తోక మూడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. దీనికి సంబంధించి ఇరుగు పొరుగు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, వ్యాపార భాగస్వామ్యులు కావచ్చు, ఫోన్ చేసి మీకు ఆ విషయాలు నిరంతరం అప్డేట్ చేస్తూనే ఉంటారు. అది ఉద్యోగంలో అయినా లేకపోతే వ్యాపారంలో అయినా కళారంగంలో ఏ రంగంలో కూడా మీరు ఉన్నప్పటికీ కూడాను ఒక అవకాశాన్ని అందుకునే ఛాన్స్ అనేది ఈ రోజు వస్తుంది. ఆ ఛాన్స్ ని మీరు అందిపుచ్చుకుంటారు. దానికి సంబంధించిన సమాచారం ఒకరి వద్ద నుంచి మీకు నిరంతరం వస్తూనే ఉంటుంది. ఆ ఒకరు మీకు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కానీ మీ జీవితంలో ఈ రోజైతే ప్రముఖ పాత్రనే పోషించబోతున్నారు. మీకు ఏదైనా ఒక సమస్య ఉన్నా, ఎవరితో ఒక గొడవ ఏదైనా జరిగినా కూడాను దానికి సంబంధించిన పలు కీలక సమాచారాలు అందజేసి ఒక వ్యక్తి మీ జీవితంలో ఈ రోజు ఉంటాడు. తత్ఫలితమే ఆకస్మిక ధనలాభం. అలాగే మీ మీద ఒక గౌరవం కలుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. పై అధికారుల మన్ననలు పొందుకుంటారు. వ్యాపారంలో కూడాను నష్టం వచ్చే విషయంలో లాభం వస్తుంది. ఇలా ఈ రోజున నిరంతరం మీ ఫోన్లో ఏదో ఒక సంభాషణ ఎవరో ఒకరితో జరుగుతూనే ఉంటుంది. మీ జీవితం మార్పు అవుతుంది అనడానికి ఇదే కారణము. అలాగే ఇదంతా శని భగవానుని యొక్క అనుగ్రహం అని చెప్పుకోవాలి. ఈ సమయంలోనే కాస్త డబ్బు వెనకేసుకోవడంతో మీకు ఉన్న పరిస్థితులను మార్చుకోవచ్చు. కొనుగోలు చేయాలి అనుకుంటున్న నూతన గృహం కావచ్చు, నూతన వాహనానికి కావచ్చు, తొలి ప్రయత్నంలోనే మీకు చాలా వరకు సక్సెస్ రేట్ వస్తుంది. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో కాస్త డబ్బును వెనకేసుకోవడంతో అవన్నీ కూడా కొనుగోలు చేసి మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అదేవిధంగా మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, ఈ రాశి జాతకులు ఈ రోజున ఫోన్ కాల్స్ వినబోతున్నారని. కానీ అన్ని కాల్స్లు కూడా హ్యాపీ న్యూసే వినబోతున్నారు. దీంతో మీరు హ్యాపీగా ఉంటారు. మీరు వింటుంది నూటికి నూరు పాళ్ళు నిజమే. ఎక్కువ మంది వ్యక్తులు ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రోజు శుభవార్తల పరంపర వస్తుంది. అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన వార్త కావచ్చు, లేకపోతే ప్రేమికులు అయితే గనక ఘర్షణ రీత్యా దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ప్రేయసి లేదా ప్రేమికుడు నుంచి మీరు ఫోన్ కాల్ వినడం కావచ్చు, లేదా మెసేజ్ల రూపంలో మీరు ఇరువురు కూడా దూరాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం కావచ్చు. ఈ రోజున ఈ విధమైన శుభవార్తలు అయితే ఏక సమయంలోనే వినబోతున్నారు. కానీ ఏ విషయంలో అయినా కూడాను వేరొకరి నిర్ణయాలను మాత్రం గౌరవించే ప్రయత్నం ఏ సమయంలో కూడా మీరు చెయ్యకూడదు. ఉన్నతిని చూసి తట్టుకోలేని వారు మీ చుట్టూరా ఉన్నారు అనే విషయాన్ని గమనించుకోండి. నిత్యం శివారాధనతో పాటుగా శని భగవానుని కూడా ఆరాధించండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయా.